Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము స్పైసీగా టేస్టీగా పచ్చిమిర్చి కోడి పలావ్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పచ్చిమిర్చి కోడి పలావ్ చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే మా వీడియోని మొదటిసారి చూసిన వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ పచ్చిమిర్చి కోడి పలావ్ చేయడానికి చికెన్ని ఇలా పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత దాంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు నూనె చికెన్ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా అరగంట పాటు నానబెట్టుకోవడం వలన చికెన్ ముక్కలు బాగా ఉడుకుతాయి, అలానే టేస్టీగా కూడా ఉంటాయి. పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ అవుతుంది 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకోవాలి. అల్లం పైన చెక్కుని తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గుప్పుడు నిండుగా కొత్తిమీర తీసుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో 2 స్పూన్లు నూనె, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అది కొంచెం కాగిన తర్వాత లవంగా, యాలక్కాయ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా చీల్చుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇక నేను ఒక గ్లాసు బియ్యం 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టి ఉంచుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు అర స్పూన్ ఉప్పు వేసుకుంటే కనుక ఉల్లిపాయ ముక్కలు బాగా వేగుతాయండి. తర్వాత మనం మెత్తగా మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనం పసుపు ఉప్పు కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి చికెన్ ముక్కలు, ఆ చికెన్ ముక్కలు ఈ పచ్చిమిర్చి పేస్ట్లో వేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్య కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి. ఒక కప్పు కమ్మటి పెరుగు ఈ చికెన్ ముక్కల్లో వేసుకోవాలి. ఈ పెరుగు చికెన్ ముక్కల్లో బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఈ పెరుగులో చికెన్ ముక్కలు బాగా ఉడుకుతాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ నీరంతా దగ్గరికి అయ్యే వరకు బాగా మగ్గనివ్వాలి. కడిగి నానబెట్టుకున్న బియ్యమును ఈ చికెన్ ముక్కలు వేసి కలుపుకోవాలండి. చికెన్ ముక్కలు బియ్యం బాగా కలిసేలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలపకూడదండి. ఎక్కువ కలిపితే కనుక బియ్యం విడిపోయినట్లుగా వస్తాయి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ నిండుగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి రెండే రెండు విజిల్స్ రానివ్వాలండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని 5 నిమిషాల ఉంచి ఆపివేయాలి స్టవ్ని. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోవాలండి. చూడండి, పచ్చిమిర్చి కోడి పలావ్ చక్కగా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. వెంటనే కదపకూడదండి. వెంటనే కదిపితే కనుక రైస్ మెత్తగా అవుతుంది. కొంచెం చల్లారిచ్చిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కోడి పలావ్ నేను ఎక్కడైతే కుక్కర్లో చేశాను, మామూలుగా గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత బియ్యం వేసి 10 నిమిషాలు హైలోను 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఆపుకుంటే కూడా రైస్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఈ పచ్చిమిర్చి కోడి పలావ్లోకి ఇక్కడ మేము చికెన్ కర్రీ, గ్రేవీ కర్రీని చేసుకున్నాము. ఆ గ్రేవీ కర్రీ నంచుకుని తిన్నాం, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఎప్పుడు నార్మల్గా బిర్యానీ చేసుకుంటాం కదా, ఈసారి పచ్చిమిర్చితో కోడి పలావ్ చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ పచ్చిమిర్చి కోడి పలావ్ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ఈ పచ్చిమిర్చి కోడి పలావ్ స్పైసీగా చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో విలువైందండి. Thank you.